రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల విధులు, చట్ట గౌరవం, ప్రజల భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. సహకార అధికారులు, సిబ్బందికి ఉత్తమ ప్రతిభ కనబర్చినందుకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఏసీపీ, ఇన్స్పెక్టర్లు, వివిధ వింగ్స్ సిబ్బంది, సిపిఓ సిబ్బంది పాల్గొన్నారు.
Munwar Dore Munwar Munwar Munwar.
श्रीमान सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
Special D C P admin sir.
सावधान, सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट। श्रीमान सम्मान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें।
గణతంత్ర దినోత్సవం దినోత్సవాన్ని పురస్కరించుకొని N Srinivas, M Raj Kumar inspector, Rajendra Prasad inspector, Indrasena Reddy.
అందరికీ గణతంత్ర దివస్ హార్దిక శుభాకాంక్షలు. గణతంత్ర దివస్ మనకు ఒక పెద్ద విషయం గుర్తు పెట్టుకోవడానికి ఉంది. రాజ్యంలో ఒక చట్టం ఉంటుంది. మనము అందరు కలిసి ఈ చట్టం స్వీకరించిన దినం ఇది. ఏ రాజ్యం ఉంటే చట్టం లేకుండా అది డెమోక్రటిక్గా రిపబ్లిక్గా ఉండదు. సో ఒక రాజ్యంకి పెద్ద క్యారెక్టర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఉండడానికి మనకు ఈరోజు నైన్టీన్ ఫిఫ్టీలో ఫస్ట్ టైం మనము యాక్సెప్ట్ చేసి అన్ని ఆ, చట్టం యాక్సెప్ట్ చేసి ఒక డెమోక్రటిక్ రిపబ్లిక్గా మనము తయారయ్యాము. ఈ మన సొసైటీకి ఇంపార్టెంట్ భాగంగా ఇదే విధంగా మనము ఏం చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా చట్టం పరంగా పనిచేస్తే వాళ్ళ డిపార్ట్మెంట్. సో ఆ మాట మనము అందరు పోలీస్ ఆఫీసర్స్ ఎప్పుడు కూడా గుర్తు పెట్టాలి. మనము ఈ చట్టంకి ఇన్ అంటే ఎగ్జిక్యూట్ చేయడానికి మన డిపార్ట్మెంట్, మనము ఆ కారణంతోనే డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఎప్పుడు కూడా ఏ పని చేసినా, ఎక్కడ కూడా పబ్లిక్ సర్వీస్ చేసినా, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేసినా, ఇన్వెస్టిగేషన్ చేసినా, అన్ని పనిలో చట్టం దృష్టిలో పెట్టి పని చేస్తే తప్పకుండా డిపార్ట్మెంట్కి మంచి పేరు ఉంటుంది. అదేవిధంగా మీ మాధ్యమంతో నేను అందరు ప్రజలకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ చట్టం మనకు ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధికి పెద్ద కారణం. మనము అందరు అలసి కలిసి ఉంటాము. ఎందుకు? ఈ చట్టం మనము అందరూ పాటించి ఫాలో చేసి ఉంటాము. మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది, దయచేసి ఈ గౌరవం, చట్టం చట్టంకి ఉన్న గౌరవం మెయింటైన్ చేయండి. మేము ప్రజలతో కలిసి ఒక మంచి అభివృద్ధి పరంగా ఈ రాజ్యంకి మనం పని చేసుకోవడానికి చట్టం పరంగా సిద్ధంగా ఉన్నాం. Thank you.